Welcome to She World Collections. అందరికీ నమస్కారం. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మంచి న్యూ ఇయర్ ఆఫర్ అండి. పట్టు శారీస్, అందులోని న్యూ ఇయర్ ఆఫర్లో ఇంతకు ముందు చెప్పిన ప్రైస్ కంటే చాలా ప్రైస్ డ్రాప్లో చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అండ్ వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe our channel. And ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా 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 thank you అండి. చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, అలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి కలెక్షన్స్తో మంచి ఆఫర్స్తో ఎప్పుడు మీ ముందుకు ఇలానే వస్తూ ఉంటాము. అండ్ కలెక్షన్ వచ్చేసి ఇంతకు ముందు చూపించిన పట్టు శారీస్ అండి. మనకి తిరుపతి పట్టు శారీస్ చాలా బాగున్నాయి అండ్ మంచి సాఫ్ట్ మెటీరియల్ అండి. శారీ వచ్చేసి చూడండి, షైనీ మీకు కనిపిస్తుంది కదా ఎంత షైనీ ఉందో. అండ్ శారీ కూడా సాఫ్ట్గా ఉంది, రఫ్ మెటీరియల్ కానే కాదు. చూడండి, సాఫ్ట్ మెటీరియల్ దగ్గరగా చూపిస్తున్నా. మనకి డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది, రోజ్ ఫ్లవర్ మోడల్ డిజైన్లో వస్తుంది. ఎంత క్లారిటీగా చూడండి, డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. మనకి కింద బార్డర్ అనేది ఇలా వస్తుంది, బ్లూ కలర్ బార్డర్. ఓకే, అన్ని శారీస్కి కూడా సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. ఇలా పికాక్ డిజైన్ వస్తుంది. బార్డర్ అయితే చాలా బాగుంది. ఈ బార్డర్ని మనం హ్యాండ్స్కి వేసుకుంటే మాత్రం ఇంకా చాలా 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 బాగుంటుంది శారీ. సో లుక్ అనేది ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి అస్సలు మిస్ అవ్వద్దు. శారీ నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి ఒరిజినల్ ప్రైస్ 1099 అండి. అది ఈరోజు న్యూ ఇయర్ ఆఫర్కి ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 899 విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది శారీ. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్లో ఉంది. సో ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. వేసుకుంటే లుక్ కూడా చూడండి ఎంత బాగుందో, మనకి ఇలా కనిపిస్తుంది లుక్. ఓకే, దగ్గరగా కూడా చూడండి. ఇది మనకి బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ వస్తుంది. Okay, only 899 free shipping, cash on delivery లేదు. అలాగే రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ కూడా లేదండి. కొంతమంది నచ్చకపోతే రిటర్న్ ఇస్తారా, అలా ఏం ఉండదండి. రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ కూడా లేదు, అది మెన్షన్ చేస్తున్నాను నేను మీకు. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి వైన్ కలర్ అండి. డార్క్ పింక్ వైన్ కాంబినేషన్లో వస్తుంది. శారీ మధ్యలో పాటు ఇలా ఉంటుంది, వైన్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి మనకి ఇలా. చూడండి, బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుంది శారీ. వేసుకుంటే లుక్ చూడండి ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో మనకి. షైనీ అర్థమవుతుంది అనుకుంటున్నా. ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఇంత మంచి సాఫ్ట్ పట్టు శారీ ఇంత తక్కువ ప్రైస్కి రాదు. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి సీ గ్రీన్ కలర్ అండి.
మీకు కెమెరాలో లైట్ బ్లూగా కనిపిస్తుంది కానీ మంచి సీ గ్రీన్ కలర్, చాలా బాగుంది. Different colour combination, rare colour అని చెప్పొచ్చు ఇది. చూడండి, ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్. ఎంత గ్రాండ్ లుక్ కనిపిస్తుందో కెమెరాలోనే. చాలా షైనింగ్ అండ్ సాఫ్ట్ పట్టు అండి. నేను మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నా, ఇది వచ్చేసి డెఫినెట్గా సాఫ్ట్ పట్టు sari. Only 899 free shipping. And last colour వచ్చేసి ఆరెంజ్ కలర్. ఓకే, మనకి ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది, వేసుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. దగ్గరగా చూడండి. సో న్యూ ఇయర్ ఆఫర్ అండి, ఓన్లీ 1099ది 899కి వస్తుంది ఈరోజు. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి కింద ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఏది నచ్చితే ఆ ప్రోడక్ట్ తీసుకోండి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు, రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ కూడా లేదండి. Thank you for watching this video and please like, share and subscribe our channel. Thank you very much. Thank you.